ఇదేనా ఓటీపీ?
ఒక నిమిషం. 1107. మీకు ఎంత చూపిస్తుంది?
ఎంత చూపిస్తుంది మీకు?
మాకు 200 చేంజ్ చూపిస్తుంది.
సరే.
270.
ఇదేనా
హాస్పిటలా?
లొకేషన్? ఎక్కడ చూపిస్తుంది?
ఇదే అనుకుంటా. అడుగు అతను.
ఇదేనా భాయ్? హాస్పిటల్ इसमें?
హాస్పిటల్
ఏ హాస్పిటల్ పేరు చెప్పండి.
సంజీవ్.
సంజీని హాస్పిటల్ इसमें? సంజీని.
किधर से जाना है अंकल? यही है मेन गेट.
279.
కరెక్ట్గా చూసుకో. కరెక్టే.
ఇదే చూపిస్తుంది, ఇదే చూపిస్తుంది. ఇక్కడ పేరు ఏడా లేదు, అందుకోసం ఇదేనా.
ఫోన్పే.
స్కానర్ చూడండి.
279. అన్న, thank you.
So first drop అయితే కంప్లీట్ అయింది మనకు. ఈ డ్రాప్ నేను ఫస్ట్ డ్రాప్ ఎగ్జాక్ట్లీ 10:10 నిమిషాలకైతే తీసుకున్నా. ఇక్కడ వచ్చే వరకు 11:07 నిమిషాలు అయితే అవుతుంది. ఆల్మోస్ట్ ఒక గంట అయితే పట్టింది డ్రాప్ చేయడానికి నాకు. 21 కిలోమీటర్ ఉండే డ్రాప్ ఇది. అమౌంట్ అయితే చాలా తక్కువ కొట్టిండు. వాళ్ళు కూడా షాక్ అవుతుండ్రు, ఇంతే తక్కువకి వచ్చేసినామా అన్నట్లా. ఎక్కేటప్పుడు మళ్ళీ మళ్ళీ అడిగిండ్రు వాళ్ళు, ఎంత చూపిస్తుందని. అయితే అక్కడ తక్కువనే ఇస్తాడు అమౌంట్ ఇక్కడ వచ్చే వరకు. ఇక్కడ కూడా తక్కువనే ఇస్తుండు, ఏం చేయాలి చూద్దాం. ఫైనల్లీ ఫస్ట్ డ్రాప్ అయితే కంప్లీట్ అయింది మనకు. ఇక్కడికి వెళ్ళి డ్రాప్లు ఎక్కడ పడుతుంది. అండ్ ఈరోజు శనివారం రోజు, ఈరోజు ఎంత చేస్తామనేది అయితే క్లియర్గా చూపిస్తా. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.
తప్పకుండా రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తా. మనకి ఇక్కడికి వెళ్ళి హఫీజ్పేట అనేది డ్రాప్ పడ్డది. ఆ డ్రాప్ అయితే పికప్ చేసుకుందాం. ఇక్కడ వస్తే ఏంటంటే ఇక back to back back to back పడతాయి ఇక డ్రాప్లు. అందుకోసం తక్కువ ఇచ్చినా పర్లేదు అని అయితే వచ్చేసిన నేను. చూద్దాం, ఈ డ్రాప్ అయితే పికప్ చేసుకుందాం ఎంత అవుతుందో ఈరోజు. నిన్న అయితే మంచిగా ఉండే డ్రాప్లో మంచిగా అయిండే, చూసిండ్రు కదా మీరు వీడియో అయితే. ఈరోజు కూడా చూద్దాం.
నువ్వు శ్రీకాంత్ అన్న
అదిగోండి
ఎంత పే?
బావా వాడిని పట్టు.
160.
160.
అదిగో.
మాయా చిల్లర 160.
చైన్ లేదు మేడం.
చిల్లర లేదంట.
ఫోన్పే.
ఫోన్పే స్కానర్ ఎక్కడ ఉంది మేడం? ఇక్కడ బ్యాక్ సైడ్ ఉంది.
ఎక్కడ కనపడ?
అది
ఏ సన్ను రావై.
ఎంత? 160.
160 160.
1.
పార్థు దా.
Okay.
Okay. So finally మనకు రెండో డ్రాప్, ఇది మూడో డ్రాప్ కంప్లీట్ అయింది. డ్రాప్ ఏంటంటే వాళ్ళు కొంచెం లొకేషన్ తప్పు పెట్టిండ్రి, అందువల్ల ఏంటంటే మనకు ఆన్లైన్లో 130 రూపీస్ చూపించింది అండ్ 30 రూపీస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఒక కిలోమీటర్న్నర ఎక్కువ ఉంది ఎక్స్ట్రా, అందువల్ల అయితే తీసుకున్నా. ఇక్కడికి వెళ్ళి మనకు కేపీహెచ్బీ డ్రాప్ అయితే పడ్డది. ఆ డ్రాప్ అయితే పికప్ చేసుకున్నాం. ఎక్కడన్నా రైట్ సైడా?
ఇక్కడ.
ఈ రైట్ సైడా? 122 అన్న. ఎక్కడ ఉంది? ఓకే.
మళ్ళా కిందకెళ్ళే తీసుకోండి.
ఎక్కడో పడుతుంది ఎక్కడ.
సో ఫైనల్లీ డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. ఇది మనకు 7.5 కిలోమీటర్ డ్రాప్ ఉండే. అమౌంట్ అయితే 122 రూపీస్ అయితే యాడ్ అయింది. అమౌంట్ చాలా తక్కువ ఇస్తుండు. ప్రస్తుతం మనం కేపీహెచ్పీలో ఉన్నాం. ఇక్కడికి వెళ్ళి చూద్దాం డ్రాప్ ఎక్కడ పడుతుందో. సో బస్ స్టాప్ వచ్చేసింది 240, 240. అయ్యో.
230.
50 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు చిల్లర లేదు. ఫోన్పే చేస్తావా?
ఫోన్పే కొడతా.
ఫోన్పే చేస్తా. మొత్తం చేస్తావా?
36 కొట్టు.
ఇక్కడ ఉంది స్కానర్.
అప్పుడు ఫోన్ చేస్తే.
అదేనా?
దేని కొట్టు?
ఇక్కడ ఉందిగా.
అయిపోయిందా? ఓకే. ఫైనల్లీ డ్రాప్ మనం కేపీహెచ్పి నుండి మనం జేబీఎస్కి అయితే వచ్చేసినాం. ఇక్కడికి వెళ్ళి ఒక డ్రాప్ అయితే పడ్డది. కస్టమర్ని అయితే కాల్ చేద్దాం. ఈ డ్రాప్ ఏంటంటే ఇక్కడికి వెళ్ళి మనకు పంజాగుట్ట అని అయితే పడ్డది. డ్రాప్ పికప్ చేసుకున్నాం. చాలా అమౌంట్ అయితే చాలా తక్కువ ఇచ్చిండు అబ్బా. 20 కిలోమీటర్ డ్రాప్ అది 236 రూపీస్. మేడం ఎక్కడ ఉన్నారు? 908 దగ్గర రండి మేడం. 904? Okay okay.
నువ్వు 908 దగ్గర కూడా లేకుండానే 908 అంటావు ఎందుకు బాబు?
అవును మేడం, ఇక్కడ ఎగ్జిట్ ఇక్కడనే కదా, ఇక్కడ వస్తా నేను, వస్తారా లేదా అని అడిగినా అంతే. రమ్మంటే అక్కడ కూడా వస్తుంటే పోలీసు వాళ్ళు ఉంటే ఏంటంటే క్యాన్సిల్ చేసుకుంటాం అంతే.
5647.
56
47.
అక్కడ ఏమవుతుందంటే వాళ్ళు రాంగ్ రూట్లో
సరే, ప్రాబ్లం లేదు. మనకు 50908 అంటే చాలా దూరం ఏమో, నేను దాని మధ్యలోనే ఉన్నాను.
అలా ఇక్కడ
అక్కడ ఆఫీస్.
98 స్కానర్ ఇక్కడ ఉంది బ్యాక్.
స్కానర్ ఇది పని చేయదా?
అదే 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 అదే.
వెనకాల ఉంది కదా. చిన్న నిమిషం.
ఓకే వచ్చేసింది మేడం, thank. So drop చిన్న డ్రాప్ అయితే ఉండే, డ్రాప్ కంప్లీట్ అయింది. 98 రూపీస్ డ్రాప్ ఉండే. మేడం ఏంటంటే 100 రూపీస్ అయితే యాడ్ చేసింది. ఇంకో డ్రాప్ అయితే చేస్తున్నా, చిన్న డ్రాప్ 50 రూపీస్ది. ఆ డ్రాప్ అయితే పికప్ చేసుకున్నాం. అమీర్పేట అనేది పడ్డది డ్రాప్.
2739. 2739.
అయిపోతావా?
1272.
12
72.
1272. మళ్ళీ ఈరోజు అర్నింగ్ అయితే చూసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ర్యాపిడోలో అయితే చూపిస్తాను చూడండి. 12 దాటింది, 0 అయిపోయింది. అండ్ 8వ తారీఖు రోజు కదా, 28 డ్రాప్లు 3413 అంటే 3413 రూపాయలు అయితే దీంట్లో అయింది. అండ్ ఊబర్లో ఒక డ్రాప్ కొట్టిన, అండ్ ఒక డ్రాప్ 213ది ఒక డ్రాప్ కొట్టిన. అండ్ 250 రూపీస్ ఊబర్ కూడా యాడ్ చేసిండు, ఎందుకు అర్థం కాలేదు నాకు. ఇది 463 రూపీస్ అనుకోండి, అదొక 3413. అండ్ మన క్లోజింగ్ టైం చూసుకోవచ్చు, 1:22 అయితే అవుతుంది. మనకు లాస్ట్ డ్రాప్ వచ్చేసి 12:10 నిమిషాలకి కంప్లీట్ అయింది. ఇంటికి వచ్చే వరకు టైం అయింది. అండ్ మనకు మధ్యాహ్నం పూట బిజినెస్ కాలేకుండే, నైట్ టైంలో సాయంత్రం నుండి మంచిగా బుకింగ్లు ఉండే, అందుకోసం కొంచెం లేట్ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you so much, bye bye.